ఆ యూదా ఏం చేశాడంటే, he thought యేసు ప్రభు వారిని వెతుక్కుంటా రావాలి అని, వెతుక్కుంటూ రావాలని ఒక పెద్ద సైన్యముని పెట్టుకుంటూ వచ్చాడు. ఏదో పోరాడాలి, లేకపోతే ఆ యేసు ప్రభుని అరెస్ట్ చేయాలనిగా పోరాడాలి అని చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకో తెలుసా? He could not understand. యూదా ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారు చెప్తున్న బోధలు లెక్క పెట్టలే. యేసు ప్రభు వారు చెప్తున్న మాట, ఆ ఆ- ఆ వాక్యాన్ని, లేకపోతే ఆయన చెప్తున్న మాటల్ని ఆయన వినలేదు. కాబట్టి మిస్అండర్స్టూడ్ who Jesus was. ఎన్ని వర్తమానాలు వింటున్నావు? Are you able to understand? యేసు ప్రభు ఎవరో నీకు తెలుసా? యేసు ప్రభుని నువ్వు అర్థం చేసుకోగలుగుతున్నావా? ఈ ఈ ఈ పుల్పిట్లో నుంచి చెప్పబడిన వాక్యాలు, నువ్వు చెప్పబడిన వాక్యాలు నువ్వు అర్థం చేసుకునే జ్ఞానాన్ని నీ జీవితంలో ఉన్నదా? లేకపోతే ఇస్కరియోతు యూదా వలె నటన జీవితం కదూ. యాక్టింగ్ లో ఎంత బాగా యాక్టింగ్ చేస్తాం కదూ. ఇస్కరియోతు యూదా వలె అయ్యగారు కనపడ్డారు అనుకోండి, అయ్యి బాబు అయ్యగారు ప్రైజ్ the lord అంటే అయ్యగారు అని అంటాం. ఏ- ఏ- ఏమంటాం? అయ్యగారు ప్రైజ్ the lord అంటాం. అయ్యగారు అలా తిరిగారు అని అనుకోండి, ఇంకా మనం అయ్యగారి గురించి ఓ ఉన్నారేని మాటలు ముందేమో ఆ చెప్పండి, ముందేమో ముఖస్థుతి, అయ్య బాబోయ్ మన క్రిస్టియనీస్ అని అంటారు. ప్రైజ్ the lord అదో బ్యాప్టిస్ట్, నేను ఆమె స్ట్రాంగ్ బ్యాప్టిస్ట్ గారు చెప్తున్నాను. We learn the Christian terminology. దేవుని భా- మనము క్రైస్తవ భాష నేర్చుకున్నాము, కానీ క్రీస్తు జీవితాన్ని మన జీవితంలో అన్వయం చేసుకుంటాం లే. ఇస్కరియోతు యూదా వలె ద్వంద్వ జీవితము, ఏ hypocrisy, ఏ డ్యూయల్ లైఫ్. యేసు ప్రభుతో తిరుగుతూ, యేసు ప్రభుతో ఉంటూ, యేసు ప్రభుతో ఆ ఆ భోజనం చేస్తూ, యేసు ప్రభు బోధలు వింటూ, శిష్యులతో కలిసి నటన. He was acting, but when the time has come, he has shown the real self. నటిస్తున్నావేమో, క్రైస్తవుడుగా నటిస్తున్నావేమో, క్రైస్తవురాలుగా నువ్వు నటిస్తున్నావేమో. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నువ్వు ప్రభుని ఎన్నిసార్లు నువ్వు అప్పగించావు? నీ నటన ద్వారా, నీ జీవితము ద్వారా, నీ వివాహంలో, నీ విద్యలో, ఉద్యోగంలో నువ్వు ఒక you you there was a chance for you to take a stand. ఒక నిర్ణయము, ఒక స్టాండ్ తీసుకోవాల్సిన నీవు, you might have sold Jesus Christ. యేసు ప్రభుని అప్పగించిన దానిగా వానిగా ఉన్నావేమో. యేసు ప్రభువుని నువ్వు నువ్వు ఏ- నేను నిజమైన క్రైస్తవుణ్ణి అని చెప్పవలసిన నీవు, you couldn't stand for the sake of the Christ.